ఓం శ్రీ రమణాయ. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనం అరుణగిరి ప్రదక్షిణా మహత్యం గురించి అయితే విందాము. అరుణాచల ప్రదక్షిణం నిజానికి శివ శివానీలకు చేసే సాక్షాత్ ప్రదక్షిణే. ప్ర అంటే పాప సంహారం, దా అంటే కామ్యసిద్ధి, క్షి అంటే జన్మరాహిత్యము, నా అంటే జ్ఞాన మార్గంలో ముక్తి. పురాణ సంస్కృతి అరుణాచలం ఒక గొప్ప స్మృతి. అరుణాచలం జీవుడికి దేవుడికి ఉన్న దివ్య ప్రబంధం. కనబడే పూల కనబడని దారం కలిసి ఉన్నట్లు శివ కుటుంబమంతా కొలువుదీరిన కైలాసమే అరుణాచలం. వెన్నెల్లో అరుణాచల దర్శనం ఒక అపరూప ఆధ్యాత్మిక అనుభవం. మనసు నిశ్చలం చేసుకుని నెమ్మదిగా నడుస్తూ గిరిని చూస్తూ వెన్నెల్లో ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు పరమశివ భంగిమలు ఆకృతులు ఆవిష్కృతమవుతూ చూపును విశాలం చేస్తూ అంతరంగ స్పర్శను అనుగ్రహిస్తాయి. క్రమ వైరాగ్యాన్ని, క్రమ సన్యాసాన్ని అనుగ్రహించి మనసు పరమేశ్వరాయత్తం చేయగల శక్తి గిరి ప్రదక్షిణంలో ఉన్నది. ఐదు ముఖాలుగా గోచరించే సదాశివ స్వరూపం సాధకుణ్ణి అంతర్ముఖుని చేసి జ్యోతిర్మయమైనలో వెలుగును ఆత్మగా దర్శనీయం చేసి ఆత్మనిష్టలు నిలకడ చెందించే పరమాద్భుత సాధన గిరి ప్రదక్షిణ. గిరి గురువు గురి ఏకమై నిలిచిన అరుణాచల దర్శనం ఆత్మదర్శనం కంటే భిన్నం కాదు. అరుణాచల స్మరణమే ముక్తి. ప్రదక్షిణ అనుగ్రహించే శక్తి శాంతి, వైరాగ్యము, జ్ఞానం, పరమానందం అనిర్వచనీయమ. అది అనుభ అనుభవైక వైద్యం, హృదయం గమం, జీవాత్మ పరమాత్మల నిత్యం సంగమం. ప్రయత్నమంతా కనబడుతుంది కనుక అది జీవ ప్రజ్ఞ. ప్రేరణ కనబడటం లేదు, కానీ అంతటికీ అదే కారణమవుతూ ఉంది. అది దైవ ప్రజ్ఞ. ఈ సన్నివేశంలో ఈషణత్రయాలు నశించి ఉంటాయి. పిల్లలు, ఇల్లు, ఇల్లాలు మూడు బంధాలుగా ఉన్న బంధన స్థానం మాత్రం ప్రాపంచికమే. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ విధంగా మనము గిరి ప్రదక్షిణ మహత్యం గురించి విని ఉన్నాం కదా, అరుణాచల ప్రదక్షిణం గురించి విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ రమణాయ.